హాయ్, హలో, అంతా బాగున్నారండి? మీరంతా బాగుండాలని, మీ అందరిలో నేను ఉండాలని. మీరు ఈ నెక్కులు కట్ చేసుకోవడానికి కొంచెం కష్టపడుతూ ఉంటారు కదా, ఆ డ్రెస్సుల మీద కానీ, ఆ బార్ జాకెట్ల మీద కానీ, దేని మీదైనా కానీ. ఒక లైక్ కొట్టండి, వీడియో ఆన్ చేయంగానే షేర్ చేయండి మీ స్నేహితులకి వాళ్ళకి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరికంటా చూస్తే మీకు వాల్యుబుల్ టిప్స్ తెలుస్తాయండి. కావాల్సిందల్లా మీకు తీసేసిన శారీ బాక్సులండి, వాటిని చుట్టూ ఎడ్జ్ అంతా కట్ చేసుకొని ఒక షీట్ లాగా తయారు చేసుకోండి. సైడ్స్ అన్నీ కట్ చేసుకొని ఒక షీట్ లాగా తయారు చేసుకోండి. దాన్ని మళ్ళీ మధ్యకు మడిచేసి రెండు భాగాలుగా చేసుకున్నారంటే మీకు నెక్కులు తీసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుందండి. ఇలా మీరు మీకు నచ్చిన నెక్కులన్నీ ఇలా కట్ చేసుకొని మీరు స్టోర్ చేసుకున్నారంటే డ్రెస్ కట్ చేసేటప్పుడు కానీ, బార్ లంగా మీద జాకెట్ కట్ చేసేటప్పుడు కానీ, దేనికైనా సరే మోడల్స్కి ఇలా నెక్కులు పెట్టుకోవాలంటే ఈ అట్ట ముక్కను వేసేసి దాని మీద నెక్కు కట్ చేసుకోవటమేనండి. మీకు పెద్దగా కావాలంటే ఒక పాయింట్ కిందకు దింపుకోవడం, చిన్న నెక్కులు కావాలంటే ఒక పాయింట్ పైకి జరుపుకోవడం, అంతేనండి. ఎలాంటి ఇబ్బంది ఉండదండి. నెక్కులు కట్ చేసుకోవడానికి చాలా ఈజీగా కట్ చేసుకోవచ్చు. చేసి మీకు 5.5, 6 అంతకంటే ఎక్కువ ఉండదండి. అందువల్ల ఏంటంటే ఒక పాయింట్ అటు ఇటుగా మీరు పెట్టుకున్నా కానీ ఈజీగా మీరు దీన్ని క్లాత్ మీద పెట్టి డ్రాయింగ్ వేసుకొని, మీరు కట్ చేసిన నెక్కుని క్లాత్ మీద పెట్టుకుని డ్రాయింగ్ వేసుకొని చక్కగా మరి కట్ చేసుకోవచ్చండి. చాలా ఈజీగా వచ్చేస్తాయి. ఒకప్పుడు నా దగ్గర ఇలా కట్ చేసినవి బోల్డ్ ఉండేవండి. వచ్చిన వాళ్ళు కస్టమర్సు దీని మీద నెంబర్స్ వేసి పెట్టుకునేదాన్ని. పలానా నెంబర్ అని వాళ్ళు నోట్ చేసుకొని బిల్లు మీద వేయించుకుని వెళ్ళిపోయేవాళ్ళు. అంతేనండి, వాళ్ళకి ఆ నెక్ అలా తయారైపోయేది. ఇది మనం క్లాత్ మీద పెట్టుకొని ఈజీగా డ్రాయింగ్ వేసుకొని మనం కటింగ్ చేసుకోవచ్చు. ఏదైనా సరే సులభంగా తయారు చేసుకోవడం నేర్చుకోవాలి. నేర్చుకునే వాళ్లకు చాలా మంచి టిప్ అండి ఇది. ఈ టిప్ని మీరు ఫాలో అయ్యారంటే నెక్కులు నీట్గా తయారు చేసుకోగలుగుతారు. ఈ అట్ట ముక్కని క్లాత్ మీద వేసి డ్రాయింగ్ వేసుకుని కనుక కట్ చేసుకున్నారంటే కదలకుండా పిన్నులు పెట్టి నీట్గా వచ్చేస్తుందండి. షోల్డర్ 2.5 పెట్టండి. ముందు మెడ దింపు 6 కానీ 5.5 కానీ 5 2 పాయింట్లు కానీ ఎలా వస్తే అలా డిజైన్ బట్టి కూడాను పెట్టుకోవచ్చు. పెద్దదవుతుంది అనుకున్నప్పుడు కొంచెం పైకి జరిపి కనుక మీరు ఈ డిజైన్ని కట్ చేసిన డిజైన్ని పెట్టారంటే ఈజీగా మీకు నెక్కు గీసుకోవడం చేతనవుతుందండి. కొత్తగా నేర్చుకునే వాళ్లకు సులభమైన పద్ధతిలో నెక్కులు డ్రాయింగ్ వేసుకోవటం ఎలాగో ఈ వీడియో చివరికంటా చూడండి. ఎంత చక్కగా నెక్కులు వచ్చాయో. ఇలా ఈజీగా కొత్తగా నేర్చుకునే వాళ్ళు ట్రైనింగ్ అవ్వచ్చండి. ఇంట్లో కూర్చునే కొత్తగా నేర్చుకునే వాళ్ళు సులభమైన ఈ టిప్స్ నేర్చుకుని మీరు ఈ వీడియోని ఫాలో అవ్వండి. తప్పకుండా మీకు నెక్కులు కటింగ్ ఈజీగా వచ్చేస్తుంది. తయారు చేసి పెట్టుకుంటే చాలా సులభంగా ఉంటుందండి వర్క్ చేసుకునే వాళ్ళకు కూడాను. Thank you for watching.